ప్రజా జీవితంలో ఉన్నవారు 75 ఏళ్ల వయసు రాగానే బాధ్యతల నుంచి వైదొలగాలని, పదవీ విరమణ చేయాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్ సంఘ్ చాలక్ మోహన్ భగవత్ సలహా ఇవ్వడం తాజాగా పలువురిని విస్మయానికి గురిచేసింది. ఎంతో మందిని దిగ్భ్రాంతికి పరిచింది. కొంతమందికి కాస్త అసంతృప్తిని కూడా కలిగించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఏడాది సెప్టెంబర్లో 75వ పుట్టినరోజు జరుపుకోనున్నారు. అదే నెలలో మోహన్ భగవత్ సైతం తన 75వ పుట్టినరోజు జరుపుకోనున్నారు. సంఘ్ అధినేత వ్యాఖ్యలకు ప్రతిపక్షాలు వెంటనే ఆనందోత్సాహాలతో ప్రతిస్పందించాయి. ఈ కొత్త విషయం వారికి ఎక్కడా లేని ఉత్సాహాన్ని కలుగు చేసింది. ఇంకేం, వెంటనే తమ తమ వాదనలు మొదలుపెట్టాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారసుడు ఎవరో తక్షణమే నిర్ణయించేందుకు సంఘ్ నాయకత్వం ఆరాటపడుతుందని విపక్షాలు గట్టిగా అభిప్రాయపడుతున్నాయి. ఇందుకు భగవత్ వ్యాఖ్యలే తార్కాణమని చెప్పడం మొదలుపెట్టాయి. మోదీ తరువాత ఎవరు అన్నది ఎలా ఉందంటే, దశాబ్దాల క్రితం నాటి తొలి ప్రధాని నెహ్రూ తర్వాత ఎవరు అన్న చర్చను జ్ఞాపకం చేస్తోంది. మోదీ తర్వాత ఎవరు అన్నది చాలా ఆసక్తికరమైన విషయం, సందేహం లేదు. దేశవ్యాప్తంగా చర్చలు మొదలయ్యాయి. ముఖ్యంగా దాయాది దేశం పాకిస్తాన్లో ఈ చర్చ జోరందుకుంది. అయితే వాస్తవాన్ని పరిశీలిస్తే గుజరాత్ మొహసానాలోని వాద్ నగర్ నుంచి వచ్చిన వ్యక్తి చాలా మంది ఆశిస్తున్నట్లుగా అంత తొందరగా ఆ ప్రతిష్టాత్మక పదవి నుంచి వెళ్లిపోతారా అంటే పోరని ఖచ్చితంగా చెబుతున్నారు. ఆరు నూరైనా సరే అధికారం కొనసాగడమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రగాఢంగా ఆకర్షిస్తారని చెబుతున్నారు పరిశీలకులు. నిజానికి నవ యువకుడిగా ఉన్నప్పుడు మోదీ అహ్మదాబాద్ లో తన బాబాయ్ టీ స్టాల్లో కొంతకాలం పనిచేశారు. వాద్ నగర్ నుంచి అహ్మదాబాద్ కు రాష్ట్ర ప్రభుత్వ రవాణా సంస్థ బస్సులో వెళుతూ ఉండేవారు. అదే బస్సులో తిరిగి వాద్ నగర్ కు వెళ్లేవారు. అహ్మదాబాద్ చేరగానే తిరిగి వెళ్లేందుకు సీటు రిజర్వేషన్ కై తన బ్యాగ్ ను బస్సులోనే వదిలివేసేవారట. ఎందుకలా అంటే మోదీ ఒకసారి తన ఒక కుర్చీలో కూర్చుంటే గనక దాన్ని మరెవరూ ఆయన నుంచి లాక్కోలేరు. గుజరాత్ కాంగ్రెస్ నాయకుడు ఒకరు ఈ ఆసక్తికరమైన కథను చెబుతుంటారు. ఇది నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఆయన ఒక పట్టాన తాను తీసుకున్న నిర్ణయం నుంచి వెనక్కు వెళ్లరు, అది మాత్రం నిజం. అయితే ఆ కాంగ్రెస్ నాయకుడు చెబుతున్న సందేశం ఏమిటంటే, అధికారం చెలాయించడం, పెత్తనం చేయడం మోదీ సహజ స్వభావం. తన భవిష్యత్తుపై తనకు పూర్తి నియంత్రణ లేకపోవడం అనేది ఆయనకు సుతారము నచ్చని విషయం. అటువంటి నాయకులు పదవీ విరమణ చేయడం కాదు కదా, అప్రధానంగా ఉండడానికి కూడా ఏ మాత్రం ఇష్టపడరు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నాయకులు ఏ విషయం పైన అయినా ఆచితూచి మాట్లాడతారు. మరి మోహన్ భగవత్ హఠాత్తుగా పదవీ విరమణకు 75 సంవత్సరాల వయసు గురించి ఎందుకు ప్రస్తావించారు? సంఘ్లో ఒక వర్గం వారు బీజేపీలో తరం మార్పును కోరుకుంటున్నారని గుసగుసలు గట్టిగా వినిపిస్తున్నాయి. బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకుల మధ్య గుంజాటన 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో బహిర్గతమైంది.
ఆర్ఎస్ఎస్ మద్దతు తప్పనిసరిగా అవసరమైన నాటి కాలం నుంచి బీజేపీ ఇప్పుడు బాగా ఎదిగిందని, తన వ్యవహారాలను తానే బాగా చక్కదిద్దుకోగల శక్తి సామర్థ్యాలను సంపాదించుకుందని పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఒకసారి చెప్పారు. నడ్డా వ్యాఖ్యలు సంఘ్ పరివార్ నాయకత్వ శ్రేణుల్లో ఆందోళనను రేకెత్తించాయి. మోదీ ఆరాధనా కేంద్రంగా పేరొందిన రాజకీయ పరిస్థితుల పట్ల ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో నెలకొన్న అసంతృప్తి, చిరాకును ఆందోళన ప్రతిబింబించింది. నానాటికి పెరిగిపోతున్న మోదీ వ్యక్తి పూజ పట్ల మోహన్ భగవత్ తన ఆవేదనను ఒకసారి తన ఉపన్యాసంలో వ్యక్తం చేశారు. ప్రజాహిత కృషి ద్వారా ప్రతి ఒక్కరూ గౌరవాధారాలు పొందవచ్చు. అయితే మనం అటువంటి సమున్నత స్థితికి చేరామా లేదా అన్నది నిర్ణయించగలసింది ఇతరులే కానీ మనకు మనమే కాదు. ఎవరైనా సరే తనకు తానుగా భగవంతుడిని అని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రకటించుకోకూడదు అని మోదీని ఉద్దేశించే భగవతి వ్యాఖ్యలు చేశారు. అయితే తమ రాజకీయ భావజాల ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలంటే మోదీ నాయకత్వం తప్పనిసరి అనే విషయం ఆర్ఎస్ఎస్ కు బాగా తెలుసు. 2024 సార్వత్రిక ఎన్నికల అనంతరం సిఎస్డిఎస్ నిర్వహించిన ఒక సర్వేలో మోదీకి లభిస్తున్న ప్రజాదరణ బీజేపీకి ఉన్న ప్రజా మద్దతు కంటే అధికంగా ఉందని వెల్లడించింది. ప్రతి నలుగురు ఓటర్లలో ఒకరు ప్రధానమంత్రి నాయకత్వం కారణంగానే తాము బీజేపీకి ఓటు వేశామని చెప్పారు. మోదీ నాయకత్వం లేకపోతే బీజేపీ దుర్బలమైపోవడం ఖాయమని ఆ సర్వే స్పష్టం చేసింది. బ్రాండ్ హిందుత్వకు రాజకీయ చిహ్నం మోదీ. హిందుత్వ శ్రేణులకు ఆయన సర్వసేనాధిపతి. ప్రజలను హిందుత్వం వైపు ఆకర్షించే ప్రధాన శక్తి ఆయనే. ఒక విధంగా మనం మోదిత్వ యుగంలో ఉన్నాం. వ్యక్తి పూజ మెల్లమెల్లగా మతపరమైన మెజారిటీ కలిగిన నిజంగా పరిణమిస్తుందని శకంలో జీవిస్తున్నాం. విస్తృత వ్యాప్తి, పెరిగిన పలుకుబడితో సంఘ్ పరివార్లో సైతం ప్రభావ శక్తుల నాయకత్వ ధోరణులలో ఒక స్పష్టమైన మార్పు వచ్చింది. తన 100 సంవత్సరాల మనుగడలో ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ మాటే తుది మాట. ఇది ఎవరూ కొట్టివేయలేని వాస్తవం. నరేంద్ర మోదీ జాతీయ స్థాయిలో రంగంలోకి వచ్చిన తర్వాత సంఘ్ బీజేపీల మధ్య సంబంధాలలో మార్పులు అనివార్యంగా మారాయి. అయితే బీజేపీ ఇప్పటికీ తనకు అవసరమైన మద్దతును అట్టడుగు స్థాయిలో పాతుకుపోయిన సంఘ్ శాఖల నుంచే పొందుతోంది. అయితే నాయకత్వ స్థాయిలో ఇప్పుడు బీజేపీకి ప్రధాన ఆకర్షణగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే ఉన్నారు. అంతేగాని సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్ ఎంత మాత్రం కాదు. వాజ్పేయి ప్రధానమంత్రిత్వ కాలం నాటికి మోదీ ప్రధానమంత్రిత్వ కాలం నాటికి మధ్య ఎన్నో మార్పులు జరిగాయి. నాడు 20కి పైగా పార్టీలో భాగస్వాములుగా ఉన్న కూటమికి నాయకత్వం వహిస్తున్న వాజ్పేయిని సంఘ్ ప్రతిరోజు ఏదో ఒక అంశంపై విమర్శిస్తూ ఉండేది. మోదీ సైతం ఆర్ఎస్ఎస్ ప్రచారక స్థాయి నుంచి జాతీయ స్థాయి రాజకీయవేత్తగా పరిణమించిన సంగతిని ఎవరూ విస్మరించలేరు. ఆనాటి వాజ్పేయిని విమర్శించినట్లుగా ఇప్పుడు మోదీని విమర్శించడం అసాధ్యం. పైగా మోదీని తాను నేరుగా ఎదుర్కోలేనన్న విషయం మోహన్ భగవత్ కు కూడా బాగా తెలుసు. ప్రస్తుత సర్సంఘచాలక్ చేయగలిగిందల్లా ఒక లక్ష్మణ రేఖ గీయడమే. తద్వారా మోదీ షా ద్వయం నాయకత్వానికి పరిమితులు ఉన్నాయని స్పష్టం చేయడం మాత్రమే.
ఆర్ఎస్ఎస్ 75 ఏళ్ల వయసు వచ్చిన వారు పదవుల నుంచి నిష్క్రమించాలని ప్రకటించడం ఒక ప్రారంభ ఎత్తుగడ మాత్రమే. మొదటి ఎత్తుగడే ఆట కట్టించిందన్న సంగతి భగవత్కు తెలుసు. 75 ఏళ్ల వయసు పైబడిన ఎల్కే అడ్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి పార్టీ అతిరథ మహారాజులను రంగం నుంచి తొలగించేందుకు మోదీ షా నాయకద్వయం 2015లో మార్గదర్శక్ మండల్ అనే భావనను ప్రవేశపెట్టారు. తద్వారా ఆ ఇరువురు సీనియర్ నాయకులను పూర్తిగా విశ్రాంత జీవితంలోకి పంపించారు. అది 10 ఏళ్ల క్రిందటి మాట. అయితే ప్రస్తుత దశలో మార్గదర్శక్ లాంటి పాత్రకు పరిమితమయ్యేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని బలవంతం చేయడం అసాధ్యమని ఆర్ఎస్ఎస్ గ్రహించింది. మోదీ అనంతర బీజేపీకి యువ నాయకత్వాన్ని సమకూర్చేందుకు మరింత సర్వజనామోద మార్గాన్ని సృష్టించాలని సంఘ అభిలషిస్తోంది. కౌన్ బనేగా బీజేపీ ప్రెసిడెంట్ అన్న క్లిష్టమైన ప్రశ్న ఇప్పుడు అటు సంఘకు ఇటు బీజేపీకి చిరాకు కలిగిస్తోంది. ఈ ప్రశ్నకు లభించే సమాధానం ఆధిపత్యానికి చాలా గుట్టుగా జరుగుతున్న అంతర్గత పోరులో సానుకూలతలు ఎవరికి ఉన్నాయనేది స్పష్టంగా చేస్తోంది. భారత రాజకీయం ప్రస్తుతం కీలక దశలో ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వం దేశాన్ని గ్లోబల్ స్టేజ్ పై నిలిపింది. అయితే మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు అనే ప్రశ్న ప్రజల మనసుల్లో, మీడియా వర్గాల్లో మరియు రాజకీయ విశ్లేషకుల మధ్య చర్చనీయాంశంగా మారింది. జ్యోతిష్య నిపుణులు కూడా ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి గ్రహగతులను విశ్లేషిస్తున్నారు. జ్యోతిష్య విశ్లేషణ ప్రకారం ప్రస్తుతం ముగ్గురు ప్రముఖ నాయకుల జాతకాలు శక్తివంతంగా వెలుగుతుండడం గమనార్హం. వారు దేశ పరిపాలనలో ప్రధాన పాత్ర పోషించగల శక్తి, విజన్ మరియు ప్రజాదరణను కలిగి ఉన్నారు. ఈ ముగ్గురులో ఒకరు కేంద్రంలో కీలక మంత్రిగా ఉన్న వ్యక్తి కాగా, ఇంకొకరు భారీగా రాష్ట్రాన్ని శాసిస్తున్న ముఖ్యమంత్రి. మూడవ నాయకుడు మాత్రం జాతీయ స్థాయిలో రాబోయే నాయకుడిగా ఎదుగుతున్నారు. గ్రహాల స్థితి, శని మహాదశ, గురుదృష్టి వంటి అంశాలపై ఆధారపడి వీరి భవిష్యత్తు ఊహించడం జరుగుతోంది. అయితే రాజకీయాల్లో అంచనాలు ఎంతగా ఉన్నా ప్రజల తీర్పే తుది కథ. అయినప్పటికీ జ్యోతిష శాస్త్రం ఆధారంగా వెలువడిన ఈ ముగ్గురు నాయకుల పేర్లు రాజకీయంపై ఆసక్తి కలిగిన వారిలో కొత్త ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మోదీ తర్వాత భారతదేశానికి నాయకత్వం ఎవరు వహించబోతున్నారు అన్నది ఆసక్తికరమైన.